రాహుల్ అయ్యర్ గారు, మనం సినిమాని ఎలా చూడాలి? ఇలాంటి హిస్టారికల్ మూవీస్ కానీ బయోపిక్లు కానీ తీసేటప్పుడు ఎటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని తీయాలి? ఇందులో ఏమైనా అంటే ఏమైనా డైరెక్టర్ లిబర్టీ ఎన్ని చోట్ల తీసుకునే అవకాశం కనిపించింది మీకు? మూవీ చూసారండి?
చూసాను. అసలు డైరెక్టర్ లిబర్టీ ఏం తీసుకోలేదండి.
ఓకే.
ఎందుకంటే ఒక హిస్టరీని రిపీట్ చేస్తున్నాం.
ఓకే.
హిస్టరీని హిస్టరీగానే చూపించాలి కానీ దాంట్లో వీళ్ళు సొంత తెలివితేటలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
First thing.
హ్మ్.
అందులో ఛత్రపతి శివరాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని ఆయన ఎలా నిలబెట్టాడు, మొఘల్ రాజ్యాలతో ఎలా ఉండాడు అనేది వాళ్ళ సబ్జెక్ట్లోనే ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
Because ఇక్కడ మనకు తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం అనే సెకండ్ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో వాళ్ళకి మరాఠీ అనేది అదొక సెకండ్ లాంగ్వేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూల్స్లో పిల్లలు చదువుతారు.
హ్మ్.
ఓకే, ఔరంగజేబ్ కథ ఏంటి, శివాజీ కథ ఏంటి అనేది. దాన్ని ఇప్పుడు director liberty cinematic advantage కోసం తీసుకొని చూపించాల్సినంత ప్రయత్నం చెయ్యడు.
హ్మ్. హ్మ్.
చేస్తే ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది. ఎందుకంటే వీడు సొంత తెలివితేటలు పెడితే దాంట్లో ఇంకేం చూపిస్తారు?
హ్మ్. అవును.
సంజయ్ లీలా బన్సాలియే పద్మావత్ కానీ బాజీరావు కానీ ఇవన్నీ కూడా ఆ మూలాలన్నీ వెతికి దాంట్లో ఏదైతే ఉందో అదే చూపించారు, వేరే చూపించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రీసెంట్ గా వచ్చిన హీరామండి, అంతకుముందు తీసిన కత్తివాడి గంగూబాయ్, ఏదైనా కూడా దాంట్లో ఉండేవి ఏవి చేంజ్ చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఎవరైతే ఈ పర్సన్ బయటకు వచ్చి నువ్వు జనాలను విమర్శించడం, నువ్వు సినిమా చూడు, నీకు నచ్చలేదా నచ్చలేదు, నీ ఒపీనియన్ నువ్వు చెప్పచ్చు, కానీ మీరు ఎందుకు థియేటర్లో ఏడుస్తున్నారు, బయట వాళ్ళు చనిపోయినప్పుడు మీకు కన్నీళ్ళు రాలేదా, అంత ఎమోషన్ రాలేదా అంటే ఏడ్చే తత్వము సినిమా.
హ్మ్. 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 హ్మ్.
ఆ శివాజీ మహారాజ్ గారిని ఒక దేవుళ్ళలాగా పూజిస్తారు ఆ మరాఠీ ప్రజలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళనే కాదండి, తెలుగులో కూడా we have some respect to Chhatrapati Shivaji.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళని ఈమె బయటకు వచ్చి నువ్వు వాళ్ళ కోసం ఎందుకు ఏడవట్లేదు, 4 సినిమాలు నటించావు, 2 ఫిలిం పేర్లు నటించావు, 2 ఫిలిం పేర్లు వచ్చాయి నీకు, నాలుగే నాలుగు సినిమాలు ఆమె నటించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఆ 4 సినిమాలో నీకు పేరు వచ్చిందని నీకు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే సరిపోతుందా?
హ్మ్.
పైగా నువ్వు హిందూగా పుట్టావు, నీకు ఆ ఛత్రపతి శివాజీ ముంబైలో 2008 నుంచి ఉంటున్నావు, ఛత్రపతి శివాజీ ఉత్సవాలు, ఆయన జన్మోత్సవాలు ముంబైలో కానీ పూణేలో కానీ ఎలా చేస్తారో తెలీదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సంభాజీ మహారాజ్ గురించి కనీసం తెలియకుండా నువ్వు సినిమాకి వెళ్ళిపోయావా?
హ్మ్.
సినిమాలో ఒక డైరెక్టర్ ఆ క్యారెక్టర్ని చూపిస్తూ ఆమె చెప్పడం ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్ లో ఏదైతే కళ్ళుప్పు రాయడము, ఆ కళ్ళల్లో ఆ ఘోరంగా ఆయన శివాజీ మహారాజ్
ఇనుప చువ్వలు పెట్టి కళ్ళల్లో గుచ్చటం లాంటియి అది అంతా కల్పితం.
ఇవన్నీ కూడా కల్పితం అంటుంది.
500 సంవత్సరాల క్రిందట జరిగింది. ఇప్పుడు మనకది నిజమా కాదా అన్నది మనకేం తెలుసు. ఇక్కడ ఇప్పుడు చనిపోతున్నారు. దీన్ని చూసి మీరు ఎమోషనల్ అవ్వట్లేదు ఎందుకు అని ఆమె అడుగుతూ ఉన్నారు.
ఆమె 500 సంవత్సరాల కింద జరిగింది ఎవరి కోసం జరిగింది, ఎవరి కోసం ఆయన చనిపోయాడు, ఎవరి కోసం ప్రాణత్యాగం చేశాడు, ఏ దేశం కోసం?
హ్మ్. హ్మ్.
మొఘల్ సామ్రాజ్యంలో బతకాలని ఆయన ఏమైనా ప్రాణత్యాగం చేశాడా? లేదుగా. మనం ఇప్పుడు ఆ దేశంలోనే 500 సంవత్సరాల క్రితం చరిత్ర పిల్లలకి తెలుస్తోంది. ఎలా మన హిందూ దేశం పుట్టింది, హిందూ దేశం కోసం కానీ హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి వాళ్ళంతా ఎట్లా పాటుపడ్డారనేది తెలుస్తుంది. మహాకుంభమేళా అనేది 144 సంవత్సరాల తర్వాత వచ్చి ప్రతి ఒక్కరు పోతున్నారు. దాని గురించి గవర్నమెంట్ కొన్ని కోట్ల మంది వెళ్తున్నప్పుడు జరిగిన తప్పిదాల గురించి గవర్నమెంట్ కేర్ తీసుకుంటుంది. ఆ ఫ్యామిలీస్ బాధపడుతున్నారు. చూసి మనం కూడా టీవీలో చూసి అయ్యో ఇంతమంది చనిపోయారా, ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందా మనం కూడా మాట్లాడుతున్నాం. కానీ సినిమాకి కుంభమేళాకి లింక్ చేసినప్పుడే నీ తెలివి, నీ వ్యక్తిత్వం ఏంటో అర్థమైపోయింది. నువ్వు ఏడు, నువ్వు బాధపడు, దాని గురించి సపరేట్ గా డిబేట్ చేయి, నువ్వు పోరాడు, నువ్వు పో గవర్నమెంట్ కి రాజకీయ పరంగా పాలిటిక్స్ గా వెళ్ళి యూపీ గవర్నమెంట్ నువ్వు నిందించు, you have a right. But సినిమాలో ప్రజలు, ప్రేక్షకులు సినిమాని చూసి దాంట్లో భావోద్వేగానికి లోన్ అవుతుంటే దాన్ని తీసుకొచ్చి నువ్వు రాజకీయానికి పులవడం ఏందండి? ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందా అసలు? ఆమె ఎవడండి మాట్లాడడానికి ముందు? అసలు it doesn't have any right to talk. నీకు నచ్చలేదా? ఓకే నచ్చలేదు, కానీ అది కల్పితం, అవన్నీ ఎప్పుడో జరిగాయి, ఇప్పుడు కొత్తగా చూపిస్తాడు, నిజమా కాదా? నువ్వు చదువుతా, నువ్వు చదవాలి, నువ్వు చదివితే ఎప్పుడైనా ఆ పుస్తకాలు కానీ చిన్నపిల్లలు స్కూల్లో ఉంటాయండి. శంభాజీ మహారాజ్ గురించి, ఛత్రపతి శివాజీ గురించి ముంబై స్కూల్స్ లో కానీ పూనా స్కూల్స్ లో కానీ ఉంటాయి ఆ బుక్కుల్లో. ఆమెకి ఎవరన్నా కొనిచ్చి చదివిస్తే బెటర్ ఏమో. సో సినిమాని మనం హిస్టారిక్ కానీ మీరు అడిగిన దానికి బయోపిక్ కానీ హిస్టరీని కానీ మనం చూస్తున్నప్పుడు అది జరిగిన కథ ఆల్రెడీ మనం పుస్తకాల్లో చదువుకున్నదే వాళ్ళు తీస్తున్నారు.
అవును,
దాన్ని మనం తెలుసుకుంటున్నాం అప్పట్లో ఇలా ఉండేదా అని. అలా చూడాలి. ఈమెలాగా వచ్చి అది కల్పితం అని చెప్పేసి నో ఎంత వస్తే అంత మాట లైమ్ లైట్ లోకి రావడానికి ఒక రీజన్ కావాలి, ఎతుక్కుంది. అప్పుడెప్పుడో ఇప్పుడు 30 మంది, ఇప్పుడు కుంభమేళా ఇంకో 4 రోజుల్లో అయిపోతుందండి. జరిగింది ఎప్పుడు? ఫస్ట్ టైం జరిగిన మౌని అమావాస్య ముందు రోజు.
అవును.
ఆ రోజు ఎందుకు వచ్చి మాట్లాడాలా అంటే ఆ రోజు చావా రిలీజ్ కాలా ఆమెకి. మేబీ ఆమెకు ఆ సినిమాలో ఛాన్స్ మిస్ అయిందో ఇంకేదైనా ఉందో మనసులో మనకు తెలియదు. కానీ నిజంగా ఆమె కుంభమేళా గురించి బాధపడాలి అని ఇలాంటి రాసే పని అయితే అప్పుడే మాట్లాడచ్చు. అప్పుడు కూడా మీరు ఓవర్ రియాక్ట్ అవ్వండి అని చెప్పచ్చు. ఎందుకంటే ప్రమోషన్స్ జరుగుతున్నాయి కదా, చాలా ప్రమోషన్స్ జరుగుతున్నాయి, ట్రైలర్ రిలీజ్ అయింది. శివాజీ మహారాజ్ గురించి ఇంత వీర లెవెల్లో ప్రమోషన్స్ చేశారు, అప్పుడు కూడా ఆమె మాట్లాడాల్సింది. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఒక రీజన్ దొరికింది కదా అని కుంభమేళాలకు లింక్ చేసి మాట్లాడితే ఆమెకి నిజంగా కుంభమేళాకి వెళ్ళున్నా కూడా ఆ పుణ్యం కూడా ఆమెకు దక్కదు. The way she speaking it's completely wrong అండి.
యాక్చువల్లీ ఆమె గతంలో కూడా చాలా కాంట్రవర్సీ కామెంట్స్ అవి చేసినట్టున్నారు కదండి. యూపీలో ఎవరో ఒక అతను చనిపోతే రాక్షసుడు చనిపోయారు అని అందరూ ట్రోల్స్ చేస్తుంటే ఈమె మాత్రం చట్టాన్ని గౌరవించట్లేదు ప్రజలు అని, అంటే ఇలాంటి కాంట్రవర్సీల్లో ఎప్పుడూ ఆమె నిలుస్తూనే ఉన్నారు కదండి.
అంటే వాళ్ళకి ఇప్పుడు సినిమాలు లేవు, ఏం చేయాలి లైమ్ లైట్ లోకి రావాలంటే? ఇన్స్టాగ్రామ్ లో ఎన్ని రీల్స్ పెడుతున్నా ఎవరు చూడట్లేదు, లైవ్ రావట్లేదు, లైమ్ లైట్ కి రావాలి.
రావడానికి ఒక రీజన్ కావాలి. 10 మంది తిడుతున్నారా నేను పొగుడుతా, 10 మంది పొగుడుతున్నారా నేను తిడతా, ఇది ఒక లైన్. అది మెంటల్ గా ప్రిపేర్ అయిపోతారు వీళ్ళంతా, వచ్చేస్తారు. ఇంకా దానివల్ల ఏమవుతుందంటే they will get paid. మీకు తెలుసా, ఒక వీడియోని ట్రోల్ అయ్యి ఆమె పెట్టిన ట్వీట్ ఎక్స్ లో, X will pay them because వాళ్ళకి బ్లూ టిక్స్ ఉంటాయి సెలబ్రిటీకి, గెట్ పెయిడ్, మానిటైజేషన్ అవుతుంది వాళ్ళకి.
ఓకే. ఎస్. అవును.
సో దానికోసం ఏం మాట్లాడుతుంది. సరే, నువ్వు మాట్లాడిన దాంట్లో నిజం ఉందంటే నువ్వు డబ్బులు తీసుకున్న దానికైనా ఒక రకం, నువ్వు అసలు సంబంధం లేని మ్యాటర్ని తీసుకొచ్చి మాట్లాడుతావు. మొన్న మీరు చెప్పినట్టు ప్రీవియస్ కాంట్రవర్సీస్ లో కూడా జనాలందరూ ఆ మనిషి చనిపోవడమే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు వచ్చి నేను చట్టాన్ని గౌరవిస్తాను, అతను పాపం ఏదో పాపం చేశాడు, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అన్నట్టుగా నువ్వు మాట్లాడితే జనాలు విచ్చలవిడిగా ట్రోల్స్ చేశారు.
అవును.
ఆ ట్రోల్స్ మీద నువ్వు బతుకుతున్నావు. దాని బదులు సినిమా డైరెక్టర్లకు కానీ ఇంకెవరికైనా కానీ నీలో టాలెంట్ ఇంకో విధంగా చూపించుకుంటే 4-5 సినిమాలు వస్తాయి.
అవును. అవును.
And that too she not so old also. చాదస్తం కొద్ది మాట్లాడుతున్నావా అనుకుంటే 38 ఏళ్ళ అమ్మాయికి, 1988 బాండ్, ఢిల్లీలో ఒక ఆర్మీ ఆఫీసర్ కి పుట్టింది.
అవును. ఓ ఓకే. మరి ఎందుకండి అంటే ఈ హిందూ మతం మీద ఎందుకు అంత వ్యతిరేక భావజాలాన్ని ఎందుకు ఆమె రేకెత్తించుకుంది? అంటే హస్బెండ్ ముస్లిం అని, ముస్లిం అయితే అయ్యుండొచ్చండి, కానీ ఇంత వ్యతిరేకత అవసరం లేదు కదా.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె హిందూ మతం గురించి ఏంటో అది చెప్పమని చెప్పండి, తర్వాత మాట్లాడండి. అదే చెప్తున్నా, ముందు అసలు ఆమెకి హిందూ మతము, ఆమె పుట్టింది హిందూగా, పుట్టింది ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో, హిందూ దేవుళ్ళనే పూజిస్తుంది. సరే లేదు నువ్వు వేరే మతానికి మారావా, ఆ దేవుళ్ళని పూజించుకో. కానీ నీకు అసలు తెలియకుండానే నాకు ఇష్టం వచ్చినట్టు ఈ మతం గురించి, హిందుత్వం గురించి ఎంతమంది పోరాడుతున్నారండి, సనాతన ధర్మం గురించి ఎంతమంది పోరాడుతున్నారు, ఎంతమంది ప్రాణాలు త్యాగం చేశారు. ఇప్పటికీ అసలు ఆ రామరాజ్యం రావాలి అని అయోధ్య అప్పుడు కూడా ఆమె కమెంట్ చేసింది తెలుసా, మోడీ ఏం చేయలేడు అని, ఏం చేయలేదు మోడీ వల్ల కాదు ఇది అని చెప్పి కమెంట్ చేసింది ఆమె. రీసెంట్ ఆమె ట్విట్టర్లోనే ఉంటది. అయోధ్య రామ మందిరం అప్పుడు పైనుంచి రోజా పూలన్నీ వేస్తుంటే పూలన్నీ వేస్ట్ చేశారు.
అవును.
మరి ఆమె సినిమాలో నటించేటప్పుడు ఎన్ని పూలను వేస్ట్ చేశారు. గుజారీష్ అనే సినిమాలో రోజా పూలని విచ్చలవిడిగా వాడారు సంజయ్ లీలా బన్సాలి, తెలియలేదు ఆమెకి అది. మళ్ళీ తను వెడ్స్ మను, ఆమె నటించినవన్నీ కూడా రంజానా, వీటన్నిటిలో కూడా పూలన్నీ వాడారు, ఆమెకు తెలియదా ఇవన్నీ? చెప్తా సింపుల్, లైమ్ లైట్ లోకి రావాలి నేను, అయ్యో నేను వచ్చి నెల అయిపోయింది ఎట్లా ఇప్పుడు అని ఆలోచించుకుందామే వచ్చేసింది. వచ్చేసి ఇప్పుడు 4 డబ్బులు సంపాదించుకొని పోతుంది.
రైట్.